సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. ఇక్కడ ఉన్న పసుపు కుంకుమల్లో ఒకటి తాకు బిడ్డ అని అమ్మవారు అయితే అంటున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్తున్నారో చెప్పబోయే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక కుంకుమ తాకిన బిడ్డల గురించి అమ్మవారి సందేశము. బిడ్డ, నువ్వు అనేక సమస్యలతో బాధపడుతున్నావు కదా, వాటి నుంచి ఎలా బయటపడాలి అని సతమతమవుతున్నావు కదా. ఎన్ని పరిహారాలు చేసినా ఎటువంటి ప్రయోజనం లేకుండా పోయింది. అనుక్షణం ఏ విషయంపైన ఆందోళన పడుతూ బాధపడుతున్నావు. ఒకవైపు కుటుంబానికి ఎలాంటి న్యాయం చేయాలి అని నీకు అర్థం కావటం లేదు. కుటుంబం గడపడం కష్టమైపోతున్న రోజులు ఎలా మార్చుకోవాలని తెలియడం లేదు కదా. నువ్వు చేసే ప్రయత్నం కలిసిరాక నీకు ఒక రూపాయి కూడా కలిసి రావటం లేదు. ఎన్ని ఆటంకాలు ఇబ్బందులు వచ్చినా సరే నన్ను తలుచుకో తల్లి, అన్నీ నేను చూసుకుంటానమ్మా. ఏమి చేయాలో తెలియక విసిగిపోతున్నావా తల్లి? కుటుంబాన్ని ఎలా పోషించాలో తెలియక సతమతమవుతూ బాధపడుతున్నావు కదా. బిడ్డలు ఎదిగే సమయంలో వారికి ఎలాంటి సదుపాయాలు సమకూర్చలేక ఏమి చేయాలో తెలియక అనేక రకాల ఆలోచనలు మానసికంగా కృంగిపోయేలా చేస్తున్నాయి. నీకు ఉద్యోగం రాలేదు అని బాధపడకు, నీకు పెళ్లి కాలేదు అని బాధపడకు, నీకు డబ్బు సమస్య ఉందని కృంగిపోకు. నీకు ఆర్థికంగా మంచి జరిగేలాగా నేను చూసుకుంటాను, నీకు తోడుగా నేను ఉంటాను. పాపకర్మలు భరించలేనంతగా ఉన్నప్పుడు ఇటువంటివే జరుగుతాయి. నువ్వు ఒక పని చేయమ్మా, నీ పాపకర్మలు తొలగిపోయే వరకు నీకు ఊరటగా ఉంటుంది. నేను చెప్పినట్లు చేసుకుంటూ నీకు మానసిక ప్రశాంతత కలుగుతుందమ్మా. దీనికోసం నువ్వు ధనం ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. నువ్వు చేయవలసింది ఒకటే, ప్రతి శనివారం ఉదయం కానీ సాయంత్రం కానీ ఆపదల మొక్కుల వాడిని నమస్కారం చేసుకొని మీ చుట్టుపక్కల ఉండే ఆలయంలో 108 ప్రదక్షిణాలు చేయి. నామస్మరణ చేస్తే ప్రదక్షిణాలు చేయమ్మా. నువ్వు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ప్రతి శనివారం ఇలా ప్రదక్షిణలు చేస్తే మీ కష్టాలు తీర్చడానికి ఏడుకొండలవాడు మీకు తోడుగా ఉంటాడు. మీ కుటుంబం ముందుకు సాగడానికి ఆ వెంకన్న సహాయపడతాడు తల్లి.
మీరు దక్షిణ ఇవ్వకపోయినా ఆ స్వామి మిమ్మల్ని కాపాడుతాడు. ఇలా ఆయన నామస్మరణ చేస్తూ ప్రతి శనివారం కూడా ప్రదక్షిణాలు చేస్తూ ఉంటే మీ కష్టాల నుంచి తప్పకుండా మీరు గట్టెక్కుతారమ్మా. ఇక పసుపు తాకిన బిడ్డ గురించి అమ్మవారి సందేశము. నీ భక్తికి నేను బానిసనైపోయానమ్మా. నీకు తెలుసా తల్లి, ప్రతి నిత్యం నేను నీతోనే ఉంటున్నాను. సూర్యచంద్రుల రూపంలో, చుక్కల రూపంలో ప్రతిక్షణం కూడా మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నాను తల్లి. మిమ్మల్ని ప్రతిక్షణం కూడా కనిపెడుతూనే ఉంటాను. అమ్మా అనేసరికి మీ భారాన్ని నేను మోస్తాను. నువ్వు ఏది అడిగినా సరే నీ కళ్ళలో సమాధానం చెబుతాను తల్లి. సహాయం అడిగితే కదిలి వస్తాను. నువ్వు పిలిస్తే పలుకుతాను. నువ్వు కన్నీరు పెట్టుకుంటే ఆ కన్నీటిని నా చేతులతో తుడుస్తానమ్మా. ప్రతినిత్యం నీ పక్కనే ఉండి నేను కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ ఉన్నానమ్మా. నీకు నా మీద అనుమానం రావచ్చు తల్లి, నేను నీకు ఎందుకు కనిపించడం లేదని. నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు నేను నీ నీడలా కనిపిస్తాను. నువ్వు బాధలో ఉన్నప్పుడు నేను నీలోనే ఉండి ఆ బాధను నేను భరిస్తాను. సమస్యల గురించి బాధపడవద్దు, మనసును కష్టపెట్టుకోవద్దు. నేను చెబుతున్నాను కదా అమ్మా, నీకు అవమానం జరిగిన చోటే నీకు మర్యాదలు జరిగేలాగా చేస్తాను. చూస్తూ ఉండు. కాలం ఎలా మారిపోతుందో, నీ సమస్యలు ఎలా తొలగిపోతాయో. ఎన్నాళ్ళు భరించాలి అమ్మా ఈ బాధలు అనుకుంటున్నావు కదా తల్లి. ఎటువంటి కల్మషం తెలియని నీకు ఎన్నడూ హాని జరగనివ్వను తల్లి. ఇప్పటి నీ పరిస్థితి బాధించవచ్చు, కానీ ఈరోజే నీ కష్టాలు తొలగిపోయి ఆశ్చర్యానికి గురి చేస్తాయేమో. మార్పు అనేది క్షణంలో జరుగుతుంది. నేను ఎల్లప్పుడూ మిమ్మల్ని ప్రేమిస్తూ ఉంటాను. నేను ఎప్పుడూ మీ గురించి, మీ పరిస్థితుల గురించి ఆలోచిస్తూ ఉంటానమ్మా. నాకు అన్నీ తెలుసు తల్లి. మీ పరిస్థితులు మార్పు తీసుకువచ్చి అంతా మంచే చేస్తాను. మీకు సరైన సమయంలో నువ్వు కోరింది అందిస్తానమ్మా. నీ జీవితంలో ఆనందం, సంతోషం తప్పకుండా వస్తాయి తల్లి. నీకు గురుబలం అనేది తగ్గింది తల్లి. ప్రతిరోజు పసుపును ఆవునేతితో కలిపి నీ నుదుటిన పెట్టుకో తల్లి. అలా చేయడం వల్ల నీకు గురుబలం అనేది పెరుగుతుంది. నీ బిడ్డల నీ మాటలు వినాలి అన్నా, మంచిగా చదువుకోవాలన్నా గురువారం రోజున 5 పోగుల తెల్లదారం తీసుకొని వాటికి పసుపు రాసి నా పాదాల దగ్గర పెట్టి తర్వాత నీ బిడ్డల చేతికి కట్టమ్మా. అలా చేయటం వల్ల వాళ్ళ నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోయి గురుబలం అనేది కూడా పెరుగుతుంది. బాగా చదువుతారు, మొండితనం అనేది పోతుంది. నీ మాట వింటారు తల్లి. ఇటువంటి చిన్న చిన్న పనులు చేసుకో తల్లి. ఇలా పసుపు ఉపయోగించడం వల్ల నీకు గురుబలం పెరుగుతుంది. గురుబలం ఉంటే అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి. ఎటువంటి కష్టం నీ దరిచేరదు. నీ సమస్యలు కష్టాలు అన్నీ తొలగిపోయి ఆనందంగా సంతోషంగా ఉంటారు. నీకంతా శుభమే, శుభాలు జరుగుతాయి. నీ జీవితం అంతా శుభంగా ఉంటుంది అని అమ్మవారు చెప్తున్నారు. ఇక అమ్మవారు చెప్పిన మాట ఖచ్చితంగా మన జీవితాల్లో నెరవేరి తీరుతుందండి. కాబట్టి అమ్మవారు చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు తీసుకొచ్చారు. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. జై వారాహిమాత. సర్వేజన సుఖినో భవంతు.